జై జనసేన! జై జనసేన!
ఈరోజు మా జనసేన అధినాయకుడు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం పురస్కరించుకొని ఈరోజు కడప టౌన్లో 50 డివిజన్లలో ప్రతి ఒక్క జన సైనికులు అందరూ పాల్గొని అంగరంగ వైభవంగా 50 డివిజన్లో కేక్ కట్ చేసి వాళ్ళ శుభాకాంక్షలు ఉంటున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదములు. అలాగే మా పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్ళు ఆరోగ్య ఐశ్వర్యంగా బతకాలని మేము ఆ దేవుని వేడుకుంటున్నాం. ఉదయం 6 గంటలకు పోయి దేవుని కాడ పోయి పూజ చేపించి కేకులు కోసే ప్రోగ్రాము స్టార్ట్ చేసినాము. అన్నదానము చేసినాము. చెట్లు నాటే కార్యక్రమం చేసినాము. ఎందుకంటే మా దేవుడు చల్లగా ఉంటే మేము చల్లగా ఉంటామని మేము నమ్ముతాం కాబట్టి మా దేవునితో సమానం పవన్ కళ్యాణ్ గారు అంటే మాకు. కాబట్టి మేము ఆయన బాగుండాలని పెద్ద దర్గాకు పోయి అలా దర్గాకు పోయి వచ్చినాము. అలాగే ఇంకా మసీదుకు పోయినాం, చర్చికి పోయినాము, గుడి పోయినాం. ఎందుకంటే మా దేవుడు అందరినీ సమానంగా చూస్తాడు కాబట్టి మేము ఆయన కోసము అన్నీ చేసినాం. నిన్నటి రోజున రక్తదానం అన్నీ చేసినాము. మా దేవుడు సెలవు చూడాలని కోరుకున్నాం. జై జనసేన, జై జనసేన, జై హింద్.